మన మనం అనుకునేది ఒకటి, జరిగేది వేరేది అన్నట్టు అయిపోయింది అనమాట. నాకు డాక్టర్ దగ్గరకు పోయేదాకా తెలియలేదు విషయం ఇంత సీరియస్గా ఉంది అని చెప్పేసి. భయంకరమైన నొప్పి, కాళ్ళు కిందకు పెట్టాలంటే నాకు వెన్న వెన్నులో వణుకొచ్చేదనమాట. అప్పుడు కాదు ఇప్పుడు కూడా అట్లనే ఉందిలేండి. లిటరల్గా ఏడుపు వస్తుంది నాకు నడవాలంటే. హాయ్ అండి అందరికీ, welcome back to my channel Umasreenu's world. నేను లాస్ట్ వీడియోలో పోస్ట్ చేశాను కదండి, కొంచెం బ్లడ్ టెస్ట్లు అయితే ఇచ్చేసాను, దాని రిపోర్ట్స్ కోసం వెయిట్ చేస్తున్నాను అని చెప్పేసి. బ్లడ్ టెస్ట్లకి రిపోర్ట్స్ అయితే వచ్చేసాయండి. నేను డాక్టర్ సి యాప్లో ఏమంటారు బుక్ చేసుకున్నాను కదా, సో నాకు ఆన్లైన్ రిపోర్ట్స్ అయితే వచ్చేసాయి అనమాట. ఆ బ్లడ్ టెస్ట్ల రిపోర్ట్లు తీసేసుకొని డాక్టర్ దగ్గరికి అయితే వెళ్ళేసి వెళ్ళేసి వచ్చానమాట ఈరోజు మార్నింగు. కొంచెం చూస్తుంటే నాకు అర్థమైపోయింది అనమాట సంథింగ్ ఏదో ఉంది అని చెప్పేసి. అవన్నీ చూసుకుంటూ ఉంటే నాకు రిపోర్ట్స్ చూస్తే నాకు అర్థమైపోయిందండి, iron deficiency అయితే బాగా కనిపించింది. యాక్చువల్గా సిక్స్టీ టు వన్ ట్వంటీ వరకు ఉండాలంట, నాకు థర్టీ థర్టీ దాకేమో ఉంది. నేను అనుకున్నాను సో జస్ట్ ఫుడ్ ఫుడ్లో ఇంక్లూడ్ చేసేసుకుంటే సరిపోతుంది అని చెప్పేసి. కాకపోతే మనకు మన మనం అనుకునేది ఒకటి, జరిగేది వేరేది అన్నట్టు అయిపోయింది అనమాట. నాకు డాక్టర్ దగ్గరకు పోయేదాకా తెలియలేదు విషయం ఇంత సీరియస్గా ఉంది అని చెప్పేసి. నేను డాక్టర్ దగ్గరికి అయితే వెళ్ళేసా వెళ్ళి అడిగామన్నమాట. మాకు కొంచెం తెలిసిన డాక్టర్ కాబట్టి ఇంకా ఉన్నది ఉన్నట్టు చెప్పేశారు. యాక్చువల్గా మనకు ఏదైనా సరే ఏది లోపం ఉన్నా తొందరగా ఎఫ ఇది ఏమంటారు బాడీ సస్టైన్ కాలేదు కదా. సో ముఖ్యంగా ఐ ఇవి ఐరను, కాల్షియము, విటమిన్స్, అలాగే B twelve, vitamin B twelve అనుకుంటాను, అది విటమిన్ డి, బి ట్వెల్వ్ అవి ఈ మధ్యన ఎక్కువ రెగ్యులర్గా లేడీస్లో కనిపిస్తున్నాయి అని చెప్పారనమాట. నేను ఫుడ్ ద్వారా ఇంక్లూడ్ చేసేసుకుంటే సరిపోతుందేమో అని అనుకు అనుకున్నాను. యాక్చువల్గా నాకు ఇది త్రీ మంత్స్ నుంచి ఉందండి. సిమ్టమ్స్ ఏంటనేది మీకు చెప్తాను. ఏమీ లేదు, జస్ట్ కాళ్ళు చేతులు బాగా లాగేవి అనమాట. ఇది త్రూ త్రీ మంత్స్ బ్యాక్ అనమాట. బాగా లాగేవన్నమాట. అసలు కింద ఇది చూపిస్తాను, ఇది మన పాదం అనుకోండి, ఇదంతా ఏముండేది కాదు, జస్ట్ ఇది మెడమ అంటాం కదా, మడిమ, ఈ ఇది ఇంత అనమాట నొప్పి, భయంకరమైన నొప్పి. కాళ్ళు కిందకు పెట్టాలంటే నాకు వెన్న వెన్నులో వణుకొచ్చేదనమాట. అప్పుడు కాదు ఇప్పుడు కూడా అట్లనే ఉందిలేండి. లిటరల్గా ఏడుపు వస్తుంది నాకు నడవాలంటే. అది మామూలుగా నడిచేటప్పుడు ఏం అనిపించదు, కూర్చొని లే లేచి నడుస్తాము. అలాగే పడుకొని పడుకునేటప్పుడు నైట్ పడుకొని మార్నింగ్ లేచి కాళ్ళు మంచం మీద నుంచి కిందకు పెట్టాలంటే నరకం అనమాట నాకు. ఒక్క ఫైవ్ మినిట్స్ మళ్ళీ కొంచెం కాళ్ళు సెట్ అయ్యేదాకా ఒక్క ఐదు నిమిషాలు నరకం కనిపిస్తుంది అనమాట ఎర్లీ మార్నింగ్లో. అంత భయంకరంగా ఉందన్నమాట. ఇంకా లాస్ట్ టైం పోయినప్పుడు అయితే ఆయన అనుకున్నారు మజిల్స్ మజిల్స్కి సంబంధించింది ఏమైనా ప్రాబ్లం ఉంటుందేమో అని, దానికి సరిపడా మన్ మెడిసిను ఒక వన్ మంత్ వాడమని చెప్పారు, ఆయింట్మెంట్స్ ఇచ్చారు, కొంచెం ఫుడ్లో కూడా చేంజెస్ చేసుకోమని చెప్పారనమాట. నేను కన్ వాడాను కానీ తగ్గట్లేదు అనమాట. ఇంకా కొ మెడిసిన్ వాడినంతసేపు అది ఆయింట్మెంట్ ఉండేదన్నమాట. ఆయింట్మెంట్ అంటించుకున్నంతసేపు చాలా బాగుండేది, రిలీఫ్ అయిపోయేది అనమాట. నైట్లో అంటించుకుంటే మార్నింగ్ చాలా బాగుండేది కాళ్ళు.
మళ్ళీ ఎన్ని రోజులు వాడతాం ఇలా మెడిసిన్, ఇన్ని రోజులు అంటే గట్టిగా వన్ మంత్ అయితే కంటిన్యూగా వాడానండి. అయినా ఏం రిజల్ట్ లేదనమాట. వాడితే తగ్గుతుంది, లేకపోతే లేదు. ఒకసారి మళ్ళీ కనుక్కొని వద్దాము, ఇంక ఎన్ని రోజులు వాడతాం ఇట్లా మెడిసిన్స్, దీనికి పర్మనెంట్గా ఏమైనా సొల్యూషన్ ఉందేమో అడుగుదాము, ఇన్కేస్ ఏమైనా ఫుడ్ చేంజ్ చేసుకోవాలనుకుంటే చేంజ్ చేసేసుకుందాం, కానీ నేనైతే మెడిసిన్ మీద డిపెండ్ కావద్దు అనుకున్నాను అనమాట. వెళ్ళాము. వెళ్తే ఇంకా ఇది లెగ్ పెయిన్ అయితే ఇంకా ఎక్కువైపోయింది. ఎలా అయిపోయేదంటే నైట్లో కరెంట్ షాక్ పెడతాం కదా, కరెంట్ షాక్ పెడితే ఎంత జుమ్ జుమ్ అంటుందన్నమాట కాళ్ళు అయితే, మోకాల దగ్గర నుంచి అరికాల దాకా విపరీతమైన పెయిన్ వస్తుందన్నమాట. ఇంకా వెళ్తే ఆయన డౌట్ వచ్చి బ్లడ్ టెస్ట్స్ అయితే చేయించండి ఫస్ట్ వచ్చేసి, ఇగో చూపిస్తాను మీకు ఇక్కడ టెస్ట్ ఏమేమి రాశారు అని చెప్పేసి చూడండి. Thyroid test, iron test, calcium test, ఇవి మూడు చేపించమని చెప్పారనమాట. ఇవి మూడు చేపించి రిపోర్ట్స్ అయితే తీసుకొని రమ్మని చెప్పారు. ఈరోజు ఇంకా రిపోర్ట్స్ అయితే తీసుకొని వెళ్ళాను. ఒకవేళ పాసిబుల్ అయితే ఆ రిపోర్ట్స్లో ఏమొచ్చాయని చెప్పేసి నేను స్క్రీన్ షాట్స్ కూడా యాడ్ ఆన్ చేస్తాను వీడియోలో. రిపోర్ట్స్ తీసుకొని వెళ్తే కాల్షియం అయితే బార్డర్లో ఉంది అని చెప్పారనమాట. ఇంకొంచెం నెగ్లెక్ట్ చేసింటే కాల్షియం డెఫిషియన్సీ కూడా వచ్చేది అని చెప్పారు. ఇంకా ఐరన్ అయితే చెప్పాను కదండి థర్టీ ఉందంట. యాక్చువల్గా మనకు మినిమం ఉండాల్సింది sixty sixty to one twenty దాకా ఉండాలి అని చెప్పారనమాట. హండ్రెడ్ పైన ఉంటే ఇంకా మంచిది అని చెప్పారు. నాకైతే థర్టీ అనమాట. ఆయన అయితే ఇంకా ఎంత సీరియస్గా అన్నారంటే ఆ మాట, కొంచెం తెలిసిన ఆయన కాబట్టి చాలా సీరియస్గా ఉందమ్మా నువ్వు, ఇంత వస్తుందని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, మినిమం ఉంటుంది అనుకున్నాను కానీ మినిమం కంటే మినిమం ఉంది నీకు, ఇప్పుడు కొంచెం చూసుకున్నాం కాబట్టి పర్లేదు, కానీ ఇదే ఒక టూ మంత్స్ తర్వాత అయినా నెగ్లెక్ట్ చేసి ఇంకొక టూ త్రీ మంత్స్ ఇట్లనే డి ఇది ముందుకు చేసింటే మాత్రం కంపల్సరీగా సర్జరీ చేసే పొజిషన్ వచ్చేది అని చెప్పారనమాట. నేను అనుకున్నాను ఇంత ఎఫెక్ట్ అవ్వడానికి ఏముంది అంతగానం అనుకున్నాను. iron deficiency వస్తే ఫస్ట్ మనకు యూట్రస్లో ఓవరీస్ ఉంటుంది కదండి, ఓవరీస్ మీద ఎఫెక్ట్ చూపిస్తుందంట. ఒకసారి ఓవరీస్కినా ఎఫెక్ట్ అయ్యాయి అనుకో ఈ ప్రాబ్లం వల్ల కంపల్సరీ సర్జరీ చేయాలి అని చెప్పారనమాట. ఏ మెడిసిన్ ఉండదంట దీనికి, డైరెక్ట్ సర్జరీయే చేయాలి అని చెప్పారనమాట. ఒక మాట విన్నాక నాకు కాళ్ళు చేతులు అయితే చల్లబడ్డాయి అనమాట. ఏంటి ఇంత సీరియస్గా ఉంటాయా కండిషన్స్ అని చెప్పేసి. నేను నాకొకటే అనుకున్నానండి. కానీ నేను ఫోన్ చే మామూలుగా క్యాజువల్గా ఫ్రెండ్స్తో మాట్లాడుతుంటాం కదా, ఎవరిని అడిగినా బి బీ ట్వెల్వ్ డెఫిషియన్సీ ఉంది, కాల్షియం డెఫిషియన్సీ ఉంది, iron deficiency ఉంది, కానీ మేము బాగానే తింటున్నాం ఫుడ్డు, బెల్లం తింటున్నాము, పాలు తాగుతున్నాము, పల్లి ఉండలు తింటున్నాం. అంటే నేను నేను కూడా కొంచెం తింటూ ఉంటానులేండి. మిల్క్ పాలైతే నేను తాగను, లిటరల్గా నాకు పాల స్మెల్ చూస్తేనే వామిటింగ్ వస్తుంది అనమాట. నేను పాలు తాగను. కాకపోతే బెల్లం ఉండలు, అదే పల్లి ఉండలు, నువ్వు ఉండలు, కొంచెం డ్రై ఫ్రూట్స్ అలాంటివి నేను తినేదాన్ని అనమాట, తింటానే ఉండేదాన్ని.
కానీ ఇంత తింటున్నా ఎందుకు బాడీకి పట్టట్లేదు అని ఒక ఇదైతే ఉందన్నమాట నాకు. అనడంలో బయట అంతా కెమికల్ ఫుడ్డే కదండి, అంతా ఏది తినాలో ఏది తినకూడదో అన్నన్ని డబ్బులు పెట్టి కొంటున్నాం. కానీ అది దాని ద్వారా మనకు కరెక్ట్ న్యూట్రియంట్స్ అందుతున్నాయో లేదో బాడీకి కూడా అర్థం కావట్లేదు. ఇంకా ఇదంతా తెలిసిన ఇదంతా అయిపోయిన తర్వాత డాక్టర్ గారిని అయితే అడిగాను అనమాట, సార్ ఏం తినాలి కొంచెం చెప్పండి నాకు అని అడిగాను. ఆయన సప్లిమెంట్స్ అయితే మెడిసిన్ పెట్టారండి. టూ మంత్స్ కంపల్సరీగా మెడిసిన్ వాడాలి అని చెప్పారు. టూ మంత్స్తో పాటు ఫుడ్ కూడా నాన్ వెజ్ అయితే కంప్లీట్గా మానేయమని చెప్పారు. నాన్ వెజ్లో తినాలి అనుకుంటే సీ ఫుడ్ తినమన్నారనమాట. చేపలు, ప్రాన్స్ అవి తినమని చెప్పారు. చికెన్ చికెన్ మటన్ అయితే కంప్లీట్గా అవాయిడ్ చేయమని చెప్పారు. కంపల్సరీగా daily four boiled eggs, two కాదు ఫోర్ బాయిల్డ్ ఎగ్స్, ఒక టూ గ్లాసెస్ అయితే మిల్క్ తాగమని చెప్పారు. మిల్క్లో కూడా ఏ ప్రోటీన్ పౌడర్స్ కానీ అలాంటివి ఏమీ యాడ్ ఆన్ చేసుకోవద్దండి, షుగర్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. మళ్ళీ మీకు అంతగా కావాలనుకుంటే బెల్లం పౌడరు, మనకు ఆర్గానిక్గా బెల్లం పౌడర్ దొరుకుతుంది కదా, అది పౌడర్ యాడ్ కలుపుకొని తాగండి, కానీ దీంట్లో దీంట్లో ఫ్లేవర్స్ కోసం ఏవి మిక్స్ చేయకండి అని చెప్పారనమాట. నేను అంటే కాల్షియం డెఫిషియన్సీ కూడా ఉంది కదా, మనకు ఒకటి అడ్వర్టైజ్ల మీద ఎక్కువ ఇన్ఫ్లుయెన్స్ అవుతుంటాం కదా. సో నేను అడిగాను అనమాట. నాకు అసలు నిజంగా చెప్పాలంటే పాల స్మెల్ చూస్తేనే వామిటింగ్ వస్తుందండి. అలాంటిది ఇక తాగాలి అన్నప్పటి నుంచి ఏడుపు వస్తుందన్నమాట. కానీ తప్పదు తాగాలి అని చెప్పారు. అంటే ఇంకా దాంట్లోకి మనం ఏదో ఒకటి ఫ్లేవర్ఫుల్గా ఉంటే తాగుతాం కదా అని చెప్పేసి అడిగాను. ఆయన అయితే ఏం వద్దు అని చెప్పేశారు అనమాట. కంప్లీట్గా నో అని చెప్పేశారు. ఎలాంటి మిల్క్ మిక్సెస్ కలుపుకోకండి, ఓన్లీ మిల్క్ తాగండి, కాకపోతే రెగ్యులర్గా తినండి. ఈ టూ మంత్స్ వన్ డే కూడా మిస్ చేయకోకుండా తినండి. ఇన్ కేసు మీరు ఒకటేసారి అంతా తినలేము అనుకుంటే కం కనీసం డైలీ ఒక వన్ గ్లాస్ ఫుల్ మిల్క్, ఒక టూ టు త్రీ ఎగ్స్ అయితే కంప్లీట్గా తినండి. ఆకుకూరలు బాగా తినండి. పుండుకూర, తోటకూర అంటండి. పుండుకూర, తోటకూర, అలాగే బెల్లం, పల్లి ఉండలు, నువ్వు ఉండలు, ఇలా కొంచెం బెల్లంతో చేసే స్వీట్స్ బాగా తినండి. అంటే స్వీట్స్ అంటే మరి ఓ తినడం కాదు, కొంచెం హెల్తీగా మనకు పల్లి ఉండలు, నువ్వు ఉండలు ఒకసారి చేసి పెట్టుకొని రోజుకు ఒక రెండు ఉండలు తినండి అని చెప్పారనమాట. అలాగే తోటకూర, గోంగూర, అదే పుండుకూర, తోటకూర, పుండుకూర, పాలకూర ఇవన్నీ కొంచెం రెగ్యులర్గా తినండి. డైలీ ఒక లీఫీ వెజిటేబుల్ ఉండేటట్లు చూసుకోండి. పప్పు బాగా తినండి అని చెప్పారనమాట. మిల్క్ ప్రోడక్ట్స్ అడిగాను కానీ మిల్క్ ప్రోడక్ట్స్ ఎందుకో వద్దని చెప్పారనమాట ఆయన. పన్నీర్ అవన్నీ ఏమొద్దు, డైరెక్ట్గా మిల్క్ తాగండి మీరు. పన్నీరు అవన్నీ ఎప్పుడో ఒకసారి పర్లేదు కానీ ఇంకా పన్నీర్ మీద డిపెండ్ అవ్వద్దండి అని చెప్పారనమాట. ఓకే అనుకొని ఇంకా నేనైతే ఇది ఎందుకు చేస్తున్నానంటే చాలామంది ఇనిషియల్ స్టేజ్ అనమాట. మనకు పెయిన్ మన బాడీ చెప్తుంది అప్పుడే, ఏదో ఒకటి ప్రాబ్లం వచ్చింది ఒకసారి రెక్టిఫై చేసుకోండి అని మన బాడీనే మనకి ఫస్ట్ ఇంటిమేషన్ ఇస్తుంది. కానీ నెగ్లెక్ట్ చేస్తాం, ముఖ్యంగా లేడీస్ నెగ్లెక్ట్ చేస్తామండి. ఎవరికి ఇప్పుడు పిల్లలకి వచ్చినా పరిగెత్తుకుంటూ వెళ్తాము, జెంట్స్కి వచ్చినా కూడా పరిగెత్తుకుంటూ వెళ్ళి చూయించుకొచ్చుకుంటాము. అదే మనకు వచ్చింది అనుకోండి చాలా వరకు నెగ్లెక్ట్ చేస్తాము, పోనీ ఇంకా చూద్దాము ఇంకా చూద్దాము అని. ఈ నెగ్లిజెన్సీ వల్లే చిన్నగా ట్యాబ్లెట్స్తో అయిపోయేది పెద్ద పెద్ద దాని దాకా వెళ్ళిపోతున్నాయి అనమాట. నేనైతే నెగ్లెక్ట్ చేయలేదు కానీ బై గాడ్స్ గ్రేస్ అట్లా అయిపోయింది అనమాట. ఇంకా లక్కీ, తొందరగానే రెక్టిఫై అయిపోయింది.
ఆయన అన్నాడనమాట, టూ టు త్రీ మంత్స్ కొంచెం ఫుడ్ చేంజ్ చేసేసుకొని మెడిసిన్స్ కంపల్సరీగా వాడితే తగ్గిపోతుంది. టూ త్రీ మంత్స్ తర్వాత మళ్ళీ ఒకసారి టెస్ట్ చేయించేసి ఇంప్రూవ్ అయ్యింది అనుకుంటే మెడిసిన్ ఆఫ్ ఆఫ్ చేసేద్దాము అన్నారనమాట. ఇంకా టూ త్రీ మంత్స్ వరకు అయితే కంప్లీట్గా మెడిసిన్ వాడాలి, ఫుడ్ హెల్తీగా తినాలి, వాకింగ్ చేసి వర్కౌట్స్ చేయాలి అన్నారు. కొంచెం వెయిట్ కూడా తగ్గించాలి అని చెప్పారనమాట. మనకు తొందరగా పెరుగుతాం కానీ తగ్గడమే కొంచెం ఇబ్బంది, కాకపోతే తగ్గాలి అని చెప్పారనమాట. మా వారు కూడా రాను రాను మనము కొంచెం కంట్రోల్లో ఉండాలి, ఏవైనా వస్తే కూడా కొంచెం ఇమ్యూనిటీ పవర్ స్టామినా పెంచుకోవాలి అని చెప్పారనమాట. వీడియో అయితే ఇంతే అండి. నెక్స్ట్ అయితే ఇంక మనకు డైలీ వ్లాగ్స్ చేస్తాను. నాకు ఈ పెయిన్స్ వల్ల అసలు వీడియో షూట్ చేద్దామంటే కూడా చేతవ్వట్లేదు అనమాట. ఈరోజు ఇంకా ఎట్లయినా సరే చేద్దాము, మళ్ళీ ఇబ్బంది అయిపోతుంది నాకు, ఇలాగే పోస్ట్పోన్ చేసుకుంటూ ఉంటే ఛానల్ తగ్గి పడిపోతుంది అని భయం వేస్తుంది అనమాట. సో అందుకోసమే కొంచెం ఇన్ఫర్మేషన్ కూడా తెలిసినట్లు ఉంటుంది ఎవరికైనా తెలియని వాళ్ళకి, ఈ డిఫిషియన్సీతో బాధపడే వాళ్ళకి అని పోస్ట్ చేశాను అనమాట. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Bye bye.